అయితే ఇప్పుడే మరి ఒక 5 నిమిషాలు లేట్ అయింది కదా అని మనందరి ప్రత్యక్ష దైవం, మన శ్రీకాకుళం తాలూకా మనందరం రోజు కొలిచేటటువంటి దైవం, మరి ప్రపంచానికి వెలుగు చూపేటువంటి దైవం, మరి పక్కనే ఉన్నటువంటి శ్రీ అరసవల్లి స్వామి సూర్యనారాయణ స్వామి గారికి సన్నిధానానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక గౌరవ పెద్దలు చెప్తున్నారు, ఈసారి శ్రీకాకుళంలో 8కి 8 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభంజనమే అని. అలానే ఎంపీ క్యాండిడేట్గా ఉండేటువంటి పేడాడ తిలక్ గారు మరి చాలా పెద్ద ఎత్తున విజృంభణతో మరి పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో ఎంపీ గెలుస్తారని తెలియజేశారు. ఇది మనందరి ప్రత్యక్ష దైవం సన్నిధానంలో వినడం, మరి మీ అందరితో ఈ విషయాన్ని మరి పాలు పంచుకోవడం నా అదృష్టంగా, నా గౌరవంగా, మీ అక్క చెల్లిగా ఈ విషయం తెలియచేయడం సంతోషకరంగా ఉందని చెప్పడానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా మీకు శిరసు వంచి విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఆ 3 ఏళ్లలో కూడా సంక్షేమం చూస్తే అసలు అంతుపట్టలేదు. అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, నాయబ్రాహ్మడు, రజకులు, ఆటో రిక్షాలు, ఇలా చెప్పుకుంటా పోతే శాంతాడంత లిస్టు. సుమారు 2 లక్షల కోట్ల పైచిలుకు నిధుల్ని డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఎక్కడ అవినీతి లేకుండా. నేను చాలా సమావేశాల్లో ప్రశ్నించాను, మీరు ఎక్కడైనా ప్రభుత్వ పథకం అందుకోవడానికి ఎవరైనా ఒక రూపాయి లంచం ఇచ్చారా అని. ఇవ్వలేదు అని చెప్పారు. మరి ఎక్కడైనా రాజకీయాలకు అతీతంగా మీ పార్టీకి ఓటేయలేదని ప్రభుత్వ పథకాన్ని ఆపారా అంటే ఆపలేదు అని చెప్పారు. అంటే అవినీతి లేని రాజ్యం, రాజకీయాలకు అతీతంగా కులం చూడం, మతం చూడం, జాతి చూడం, జెండా చూడం, రంగు చూడం, రాజకీయం అసలే చూడం అని చెప్పాడు, చేసి చూపించాడు.
ఈరోజు సమావేశం చాలా అత్యంత కీలకమైన సమావేశం. మరో 30-35 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈనాడు ఎన్నికల నిర్వహణ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గడిచిన 50 రోజులుగా అన్ని నియోజకవర్గాలు కూడా, 7 శాసనసభ నియోజకవర్గాలు కూడా నేను విస్తృతంగా తిరిగాను.
ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ప్రజలకు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజల్లో పెద్ద ఎత్తున ఒక ఉప్పిన్లా ఈరోజు జనాల్లో కనిపిస్తుంది. మరి అలాగే నా కుటుంబ సభ్యులు కూడా మీ అందరికీ వ్యక్తిగతంగా వచ్చి స్వయంగా ఒక పార్లమెంట్ అభ్యర్థిగా మమ్మల్ని కూడా అవకాశం కల్పించమని చెప్పి మీ దగ్గరికి రావటం జరిగింది.
జిల్లాలో శాసనసభ అభ్యర్థుల్ని వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తున్నారు, తెలుగుదేశం ఎంపీని గెలిపిస్తున్నారు. కనుక మరి కార్యకర్తలారా, నాయకులారా, అభిమానులారా, దయించి ఏ ప్రాంతంలో కూడా క్రాస్ ఓటింగ్ జరగకుండా నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించండి. మీ వాణి ఢిల్లీలో వినిపిస్తాను, మీ సమస్యల కోసం పోరాడతాను. మీరు ఎంపీ అయితే మీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎంపీగా భావిస్తారని చెప్పి మీరే ఎంపీ అని మీ అందరికీ మీకు మనవి చేస్తున్నాను. కనుక దయించి స్థానికంగా ఉన్న, ఎందుకంటే ప్రజలందరికీ నేను కలవలేను, ప్రజలందరితో కలిసే భాగ్యం నాకు రాదు. ఒక కార్యకర్త ఒక పోలింగ్ బూత్ లో మీరు అనుకుంటే ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సమానంగా ఓట్లేస్తే ఏకపక్షంగా శ్రీకాకుళం జిల్లాలో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ కూడా గెలవబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ పెద్ద ఎత్తున, ఎందుకంటే మీ అందరికీ నా ఒకటే రిక్వెస్ట్, జగనన్న నాకు 3 పర్యాయాల అవకాశం ఇచ్చారు. ఒకసారి జిల్లా పరిషత్ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. నా దురదృష్టం నేను ఓడిపోయాను. ఆ రోజు 7 ఎంపీటీసీలు 300 ఓట్లతో ఓడిపోయాను. రెండోసారి టెక్కలి అసెంబ్లీకి అవకాశం ఇచ్చారు, పెద్ద వేవులో కూడా నేను ఓడిపోయాను. శ్రీకాకుళం పార్లమెంటు అవకాశం ఇచ్చారు. మీ అందరూ అనుకుంటే నేను పార్లమెంట్ అడుగు పెడతాను, మీ రుణం తీసుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. Thank you.
ఎలాంటి అలక్ష్యానికి తావివ్వకుండా ప్రతి ఒక్కరు కూడా ఏ బూత్ కా బూత్, ఏ పంచాయతీ కా పంచాయతీ మనం కాపాడుకొని ప్రతి బూత్లో కూడా మెజారిటీ వచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయాలి.
మన జిల్లాలో ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తాం. This is a mass opinion. అయితే ఈ మాస్ ఒపీనియన్ మనం ఎలక్షన్స్ వరకు తీసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం మన మీదే ఉంది. సరే, ఈరోజు ఎన్నికల సమయం వచ్చింది. ఎన్నికల సమయంలో మనందరం గేరం కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఈ సమావేశం అని చెప్పి నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఈ సమావేశాన్ని ఖచ్చితంగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను నమ్ముతూ, మరి ఇంతమంది పెద్దలు వచ్చారు, పెద్దలందరికీ ఒక్కటే మనవి చేస్తున్నాను. మీ మీ నియోజకవర్గాల్లో ఎక్కడ మనం బలంగా ఉన్నాం, ఎక్కడ మనం బలహీనంగా ఉన్నాం, ఆ రిపోర్ట్స్ని కాస్త అందించి.
మీ అందరికీ తెలుసు, 2019వ సంవత్సరంలో మనందరం కూడా, మీరు మేము మనందరం కూడా ఆనాడు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఆనాడు ప్రతిపక్ష నేత గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకొని ఏదైతే ఈ ప్రభుత్వం రెండు కళ్ళు, ఓ పక్క సంక్షేమం అభివృద్ధి అనే రెండు కార్యక్రమాలతో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. మరి రెండు కార్యక్రమాలతో మరి ప్రభుత్వాన్ని మరలా ఏర్పరచుకోవడం కోసం మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రావాలి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడాలి, మరలా సంక్షేమం ప్రతి గ్రామ గ్రామాన్ని అందించాలని చెప్పి ఆ కార్యక్రమం అంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి.
ప్రతి పోలింగ్ స్టేషన్లో 25 30 ఊర్లోనే ఉంటారు. తెల్లవారింటికి వచ్చినప్పటికి ఆడి భావన ఎలాగుంటుందంటే అయిన వాళ్ళందరూ ఇప్పుడు ఏటి వెళ్తాం లేదు, తర్వాత వెళ్దాం అని అంటారు. అది తెల్లవారింటికి. కరెక్ట్ 11 గంటలకు మళ్ళీ ఎవడని పిలిచాడు, ఏటి ఇంత ఎండగా ఉంది, ఇప్పుడు ఏటి వెళ్తాం, సాయంత్రం వెళ్దాం అని. మళ్ళీ సాయంత్రం నువ్వు పిలిచినప్పటికి ఈ 7 గంటలు అయిపోద్ది కదా, అయిపోనిద్దు అడిగాడు. ఎంటబడి వేయించాలి మన ఓటు అయినప్పుడు. ఆ సిస్టమ్ని, ఆ మానిటర్ చేసే విధానాన్ని, దానికి ఇన్ఛార్జెస్ని పెట్టి చేయించాలి. బూత్ ప్రాతిపదికగా చేయాల్సినటువంటి పనులు ఇవి. అన్ని విధాలా వాళ్ళని ఎంటబెట్టి కొట్టండి. తెస్తే పోలింగ్ స్టేషన్లో కానీ మీరు 20 ఓట్లు ఇలా తెస్తే బయట వదిలేసినవి, వేయకుండా ఉండిపోయిన బద్దకిస్టులవి, నచ్చజెప్పి వేయించినవి 20 ఓట్లు పోలింగ్ స్టేషన్లో వేయిస్తే ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? 5,000 ఓట్లు అవుతాయి అవి. ఆ 5,000లో అటు నుంచి అయితే 10,000 అయిపోతుంది. ఖచ్చితంగా ఆ పోల్ మేనేజ్మెంట్ వల్లనే క్రిటికల్ కాన్స్టిట్యున్సీస్ అన్నీ గెలుపొందుతాం మేము మనమని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తుంది.
ఈరోజు రాజకీయాల్లో ప్రతి ఓటు తాలూకా విలువ మీకు తెలిసిందే. మనందరూ కలిసి ప్రయత్నం చేస్తే శ్రీకాకుళంలో అద్భుతమైన రిజల్ట్స్ రాబోతున్నాయి. పార్లమెంటుతో సహా అన్ని స్థానాలు గెలుచుకోవడానికి అనుకూలమైన వాతావరణం ఇవాళ జిల్లాలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజల దృష్టిలో మరి చాలా సానుకూలంగా ఉంది. దానిని మనం ఎన్నిక ఓటు రూపేణా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
శ్రీకాకుళం జిల్లాలోని పార్లమెంటు అభ్యర్థిగా ఉన్న పేడ తిలక్కు అత్యధిక మెజార్టీ వచ్చేట్టు మీరందరూ కృషి చేయాలి. అదేవిధంగా 7 నియోజకవర్గాల్లో అసెంబ్లీ అభ్యర్థులుగా ఉన్న అభ్యర్థులందరూ కూడా మంచి మెజార్టీతో గెలిచే విధంగా మీరందరూ కృషి చేయాలి. టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారు, పలాస నుంచి అప్పలరాజు గారు, శ్రీకాకుళం మంత్రివర్యులు ధర్మాన ప్రసాద్ గారు, కృష్ణదాస్ గారు నర్సన్నపేట నుంచి, తమ్మినేని సీతారాం గారు, విజయసాయిరాజు గారు, పాతపట్నం నుంచి రెడ్డి శాంతి గారు, ఎచ్చెర్ల నుంచి కిరణ్ గారు, పాలకొండ అరకు పార్లమెంట్లో ఉన్న పాలకొండ నియోజకవర్గ కళావతి గారు, ఇంకెవరున్నారు? అందరూ కూడా మీరందరూ మనం ఇప్పుడు చెప్పుకున్న విధంగా పనిచేసి ఫ్యాను గుర్తుపై ఓటు వేసి వేయించి వీళ్ళందరూ అత్యధిక మెజార్టీతో గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి మీకు అందరికీ మరొకసారి తెలుసుకుంటూ, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధం సభల ద్వారా చెప్తున్నారు, ప్రతి కుటుంబానికి మేలు జరుగుంటేనే మనల్ని ఆశీర్వదించమని. కాబట్టి ప్రతి కుటుంబం మేలు జరిగిన కుటుంబం మనకు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళా ఈ రాష్ట్రానికి ఈ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కోట్లాది మంది కుటుంబాలకి ఇదే విధంగా లబ్ధి చేకూరాలంటే ఈ రాష్ట్రానికి జగన్ గారే ముఖ్యమంత్రి కావాలని ప్రతి కుటుంబం కోరుకుంటుంది. కాబట్టి దాన్ని రూపంగా కార్యరూపంగా దాల్చే విధంగా మనందరం కలిసి పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.